ఓం విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Ratna. Welcome to our channel.
ఈరోజు మనం ఈ వీడియోలో 2026 సంవత్సరంలో సంక్రాంతి పండుగ మనకి ఏ డేట్లో వచ్చింది, ఏ తేదీన వస్తుంది, భోగి సంక్రాంతి కనుమ యొక్క తేదీలు, ఈసారి భోగి పండుగ జనవరి 13న మొదలవుతుందా లేక జనవరి 14న, సంక్రాంతి యొక్క విశిష్టత గురించి మనం ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ రూపంలో నా ప్రతి వీడియోని మీరు చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్తే, ప్రతి సంవత్సరం మనం జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. అందుకే సంక్రాంతి పండుగను పెద్ద పండుగ అని అంటారు. అందమైన రంగురంగుల రంగవల్లికలు, భోగి మంటలు, పిండి వంటలు, గాలిపటాలు, కొత్త బట్టలు ఇలా ఎంతో సందడిగా సంక్రాంతి పండుగను జరుపుకుంటాం కదా. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. అలాగే గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, కోడి పందాలు, బొమ్మల కొలువులు, కొత్త అల్లుళ్ల సందళ్ళు మధ్య సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. కాలచక్రానికి అధిపతి గ్రహాలకు రారాజు అయినటువంటి సూర్యుడు ఆధీనంలో నిరంతరం తిరిగే కాలచక్రంలో రెండు అయినాలు వస్తాయి. ఒకటి వచ్చేసి ప్రతి ఏడాది 6 నెలల పాటు దక్షిణాయనం, మరి రెండవది మరో 6 నెలల పాటు ఉత్తరాయణం వస్తాయి. జనవరి నెలగా సంక్రాంతి పండుగ సమయంలో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. ఈ సమయంలో పంటలు చేతికి వస్తాయి. ఇప్పుడు ఈ సంవత్సరం సంక్రాంతి, భోగి, కనుమ పండుగలు ఎప్పుడు వచ్చాయి, ఏ రోజు ఏ పండుగను జరుపుకోవాలో తెలుసుకుందాం. 2026 సంవత్సరం సంక్రాంతి పండుగ సంక్రాంతిలో మొదటి రోజు అయినటువంటి భోగి పండుగను జనవరి 14 బుధవారం రోజున వస్తుంది. అదేవిధంగా సంక్రాంతిలో రెండవ రోజు అయినటువంటి మకర సంక్రాంతి జనవరి 15 గురువారం రోజున వస్తుంది. ఇక చివరిగా మూడవ రోజు కనుమ ఈరోజు జనవరి 16వ తేదీ శుక్రవారం రోజు మనకి వస్తుంది. సంక్రాంతి వేడుకలు ముందుగా మొదలయ్యేది భోగి పండుగతో. భోగి పండుగ రోజున భోగి మంటలు వేస్తారు. ఉత్తరాయణ కాలం మొదలయ్యే ముందు రోజు చలి ఎక్కువగా ఉంటుంది. దాన్ని తట్టుకోవటానికి ఈ భోగి మంటలు వేస్తారు. ధనుర్మాస వ్రతం భోగి పండుగతోనే ముగుస్తుంది. అలాగే భోగినాడు సూర్యాస్తమయం సమయంలో చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. చెరుకు ముక్కలు, రేగుపళ్ళు, చిల్లర కాసులు కలిపి తలపై పోస్తారు. ఇరుగు పొరుగు వారిని పిలిచి వాయినాలు ఇస్తారు. భోగి పండుగ తర్వాత మరుసటి రోజు వచ్చే పండుగను మకర సంక్రాంతి. మకర సంక్రాంతిని 2026లో జనవరి 15వ తేదీ గురువారం రోజు జరుపుకోనున్నారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజును మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణంగా పిలుస్తారు. ఈ రోజు నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక ఈ సంవత్సరంలో మొత్తం చేసే దాన ధర్మాలతో పోలిస్తే ఈ మకర సంక్రాంతి పండుగ రోజున గుమ్మడికాయను దానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది సకల శుభాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ రోజును నువ్వులను ఏదో ఒక రూపంలో సంక్రాంతి రోజు మనం తీసుకుంటే ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరుగుతుంది. ఇక తెల్ల నువ్వులు
దేవతర్పణం కోసం,
నల్ల నువ్వులు పితృతర్పణం కోసం ఉపయోగించాలని మనకు శాస్త్రాలైతే చెబుతున్నాయి. సంక్రాంతి పండుగలో చివరి రోజుగా మనం జరుపుకుండేది కనుమ పండుగ. ఈ కనుమ పండుగను మనం జనవరి 16వ తేదీ శుక్రవారం రోజు జరుపుకోనున్నాం. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే రోజును కనుమగా భావించడం వల్లే ఈ కనుమ రోజును మేష సంక్రాంతిగా కూడా పిలుస్తారు. ఇక ఈ కనుమ పండుగ యొక్క అంతరార్థం ఏమిటంటే ఉపకారం చేసిన వారికి ప్రతి ఉపకారం చేయాలి అన్నది. ఈ కనుమ పండుగ యొక్క అంతరార్థం మానవ మనుగడకు మూలాధారమైనటువంటి పశువులకు జంతువులకు కృతజ్ఞతలు తెలియజేయడం ఈ కనుమ పండుగ యొక్క ప్రధాన ఉద్దేశం. కనుమ పండుగ రోజు రైతులు ముందుగా పశుశాలను శుభ్రం చేసి గోవులను గేదెల్ని కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి పూలమాలలతో అలంకరించి పూజిస్తారు. సాయంత్రం పూట మేళ తాళాలతో ఊరేగిస్తారండి. 2026 సంవత్సరంలో వస్తున్నటువంటి సంక్రాంతి పండుగ యొక్క తేదీలు, సంక్రాంతి యొక్క విశిష్టత గురించి నేను పూర్తిగా ఈ వీడియోలో వివరించానండి. ఇదండి ఈరోజు వీడియో.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.